అమ్మవారు సీతాలదేవి గారా తన భవనాలు నింపుకున్నదే అమ్మా.
బామా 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 సీతాదేవి నీవా నాటి ఒక చిన్న బతుకున్నావు తల్లి ఒక మళ్ళీ బతుకున్న మొదలు వచ్చే మాడు ఒక చిన్న బతుకుంటివి ఎంతో ఒకరికంటే చిన్న ఓదివే అయ్యేలా అయ్యేలా నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు కన్నా కానీ ఉరికేపోదట. ఓ కరుణే పెద్దల కిట్ట జిల జిల.
పురాణం చేయడం కట్టేది కక్క దుంకింది. పిల్లమూలు ఎన్నో పెట్టుకోండి కింద డోలు కొట్టుకోక.
అట్లా నీకు పెట్టాలి మరి.
బాబా సీతలదేవి నీవా తెలియా
అరే
మగవారో తిన్నదానా ఎందుకోరా కంటబామ నువ్వు తిన్నా పోయినావా ఎందుకోరా కంటబామ ఇద్దరు కొడుకులు మనకల్లా ఉండంగా ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు కోడళ్ళు ఉండంగా ఇద్దరు కోడళ్ళు నేను ఏనుగంట అమ్మోగొని పెంచద్దు
అవ్వల్లో నువ్వు పీలిగంత మూలం అనుకున్నా.
నా ఇజ్జత్ ఏం తీసిరా నీ పాత నమ్మర గుర్తు కాడ మనసే మంచి ఇచ్చే లేకుండా ఉంటుందిరా.
ఆమె
ఏ ఉన్న రాగం పట్టుగా అడలు పెట్టిండు.
ఏ బాబాతో అంతేనా?
వీళ్ళు ఇచ్చిన ఫుల్ బాటిల్ ఆయన మనం దాది తెరవారు ఎత్తాడు, తెల్ల రంగు ఇస్తాడు మనం తినగోలు.
ఏ అప్పుడే ఇచ్చిల్లు, అప్పుడే ఇచ్చిల్లు.
వాళ్ళ మంచి ఎందుకని చిన్నవదివే బాబా బాబా సీతాదేవి ఓ బాబా.
అరే రే రే, ఎక్కే గుర్రాలు ఉన్నాయి బామా, ఏలే రాజ్యాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి బామా, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి, అష్ట సంపద ఇష్ట భాగ్యం ఉన్నది బామా. నువ్వు ఎందుకు రోజు చిన్నవేన వంటివి నాదా?
అయ్యో నాద నా ప్రాణనాథ ఓ నాదో, అయ్యో నాదా నా ప్రాణనాథ ఓ నాదా, ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదో, అయ్యో ఏలే రాజాలు ఉండే ఓ నాదా, అయ్యో ఢిల్లీ దాకా భూములైనా కలిగి ఉన్నాయా, కాశీ దాకా కల్లాలు మనకున్నాయా, కట్టా తీరాలు లేక ఓనాలు, అయ్యా నేను చిన్న ఓలేదే ఓనాదా, అమ్మ పొడదారే కాలు లేక ఓనాదా, అయ్యో నేను చిన్న ఓలేదే ఓనాదా. నాదా ఎంత ధనం ఉన్నా ఎన్ని బంగుళాలు ఉన్నా అవతల ఎన్ని ఎకరాల భూములున్నా గాని నిన్ను కొడుకుల గనాల కోరిక తీరాలే, బిడ్డల గనాల భ్రమలు తీరాలని అనుకుంటారయ్యా. అయ్యో మన గర్భవాసమందు అనాథా ఇద్దరు కొడుకులయ్యా మనకున్నరా, ఇద్దరు కొడుకులయ్యా మనకున్నరా నాదా. ఇద్దరు కొడుకులు ఏనాడు పెళ్లిళ్ళు చేసాము, మన ఏనాడు ఇద్దరు కోడళ్ళు ఇంటిలోనే ఉన్నారు గాని నాదా సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గదులు ఊసతందుకన్నారయ్యా. కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు రాజులు జరిగిపోయిన రోజు తలకొరి పెట్టేది కన్న కొడుకులు అన్నారయ్యా. నా తలకొరి పెట్ట కొడుకులు ఉన్నారు గాని రేపు రేపటి కల్లా కొడుకులతోనైనా ఒక్క బిడ్డ మనకు బిడ్డ మనకు ఉంటే రేపు రేపటి కల్లా నాదా రేపు రేపటి కల్లా మన మోకాళ్ళు ముందరకైనాదా మన మోచేతుల వరకై మన గడంట కుక్కిల వాడి అవ మంచాల వాడి మరణమైపోతున్నాలో అత్తగారి ఇంటికాడ మన బిడ్డలు బతికిన రోజు మనం చచ్చిపోయిన సంగతి నాదా. మన బిడ్డల కెరకైతే ఆ బిడ్డలు పిల్లల్లో ఉన్న బిడ్డలు చిలకల్లో ఉన్న బిడ్డలయ్యా అవతల వరక తల వరక రాదా ఇళ్ళనక భూవరక చేసుకున్న భర్తలు తీసుకొని కన్న పిల్లలు తీసుకొని రాదా. నువ్వు ఎక్కడెళ్ళి పోయినవే, నువ్వు రాజ్యాన్ని వెళ్ళి పేదవారి ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా నా ఎడుచుకుంటా బిడ్డ నా బిడ్డలకి వచ్చి ఈ అవ్వ మీద వాడి నీ అయ్య మీద వాడి నీ అవ్వరావే అవ్వా వా ఏడవోతివే అవ్వా వా ఎక్కడ వెళ్ళిపోతివే గిద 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 ఒరే కాచి రాదా మన బిడ్డల మన మీద వాడి నాయనో నాయనా అవ్వ అవ్వ నవ్వ పాట వాడునయ్యా.
ఊరికి వచ్చి వాడి వాడి రావే అవ్వో అవ్వా ఎడలిపోతివే
నాదా ఇళ్ళలోక మీద గవరాజు మంచాల ఉంటే గా కన్న బిడ్డల మధ్యలో వదిలేతనాదా. అక్కడ అత్తగారింటి కాడ లేకిడిగా బిడ్డలు బతికిన గాని పరవన్నం లేకున్నా పెరగన్నం వండుకొని గవ్వగారింటి ఎరవచ్చే వరకు అవ్వాయ మంచాల ఉంటే అవ్వరారా నీ బిడ్డలు వచ్చినదే అవని పట్టు ఇంతమంటి నీ నెత్తు ఇంతమంటి అని కడవడు నీళ్లు కాగబెట్టి జాలారి రేవులో ఆ నీళ్లు పెట్టి మంచాల ఉన్నా అవరాల తీసుకుపోయి ఆ జాలారి రేవులా తడిబెడి తడిబెడి దానం ఓపించి అవో తడి వస్త్రం విడిచి ఏనాడు పొడి వస్త్రం కట్టయ్యా. అవ్వా మంచాల కూతుండి నేను తెచ్చిన అన్నం తిందువాని గవ్వ కింద పెట్టి నాయన కన్నం తినబెట్టి అవ్వరాలా నా అత్తగారి ఇంటి కాడ నా ఇల్లు ఎటు వాయను నా సముదారం ఎటు వాయన అవ్వా నేను నాలుగు రోజులకు మళ్ళత్తనాని గట్ల బిడ్డలుంటే గావేరాలు అరుచుకున్నట్టు నాదా. మన మంచాల పడ్డ రోజు బుక్కడ కూడు పెట్టే కూతురు లేకపాయనయ్యా. అందుకే అన్నారు నాదా ఆడివారితోనే బలగమన్నారు, ఆడివారితోనే చుట్టమన్నారు, ఆడివారితోనే ఏనాడు బలగం బాంధుత్వం అన్నారయ్యా. నాదా ఆడ పిల్లలు లేని ఓ నాదో అయ్యో సావు రామరాజు అంటారే ఓ నాదా. ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ ఇద్దరు కొడుకుల దూరం మనకు బిడ్డ లేకపోయినా.
బాబా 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 సీతాదేవి నీవా కొడుకులు లేక బిడ్డలు చేస్తున్నావు బాబా ఓ బాబా. బిడ్డల బిడ్డలు నేనేం చేస్తానే? పిల్లలకు నలుగురు గాను నీ పరుగు నువ్వైతే ఎత్తుకుంటావు, నా వంతు కట్టే నేను ఇద్దరు పొరలు సంకలేసుకుంటా.
అంటే
పోరగాళ్ళు తక్కువ తినరు, కొద్ది కొడతారంటే బగ్గ తినరు, బగ్గ కొడతారు.
వాళ్ళ
తక్కువనే తక్కువనే సైలెంట్ అయింది. కానీ బా కానీ ఒక మాటదమ్మా, అయితే అందరి బిడ్డని నేనేం చేస్తానే?
ఆ, ఏ మాట? ఆ,
పిల్లలకు నలుగురు గాను నీ వంతుకు నువ్వైతే ఎత్తుకుంటావు, నా వంతుకైతే నేను ఇద్దరు సంకలు ఎత్తుకుంటా.
ఆ, అంటే నీకు అక్కర్లేదా?
అక్క నేను అంటనా?
అవో నీకు అక్కర్ లేకుంటే ఐదారేళ్ళు అవుట్ ఆఫ్ దెంగ. ఇక దెంగపోతే అక్కడ నువ్వు డబ్బు సంపాదించినట్టు ఉంటది, నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడ పిల్లలు కన్నట్టు ఉంటది.
అంతే.
అయ్యా మీ ఇద్దరు సెలవు కథం చేసుకొని బతికినట్టు ఉంటది.
ఓ ఇదో కట్టం చేసుకొని బతుకుడేనా?
అగో కట్టం లేదు, కాకపోతే కల్లా లేదు.
అంతే కళ్ళవుతుంది అవుతుంది. ఈ మార్గం మధ్యలో కానీ ఇంకేదైనా మార్గం ఉంటే చెప్పవమ్మా.
అయ్యా మన గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులతోడు ఏనాడు మాత్రం బిడ్డ లేదని నేను చిన్నపోతానంటే మరి మన కొడుకులు ఉన్నారు, మన కోడళ్ళు ఉన్నారు బామ, మనకు బిడ్డ ఎందుకంటే ఇప్పటికప్పటికన్నారయ్యా. కోటి వరాలు పోసిన గాని కోడలు మన బిడ్డ కాదు, అధిక వరాలు పోసిన ఏనాడు వాళ్ళు మన కొడుకు కాదు. పరాయి పిల్ల గాజులు పెడితే ప్రయకాల సేటు బ్రాహ్మణ సేటు అన్నారయ్యా. అయ్యా కొడుకుల తోడా బిడ్డనయ్యా ప్రాణాలా. అయ్యా బిడ్డలే కాసిన ప్రాణాలా, అయ్యా బిడ్డలే కాసిన ప్రాణాలా. ధరణిలో వెయ్యలు ధరణిలో పోదు ధరణప్పుడు ఏనాడు మన సాధన కాకపానయ్యా.
బామా సీతలదేవి బిడ్డలేక చిన్నవేనాదా సురా ముప్పై మూడు కొత్త దేవతల పూజలు చేస్తే మరి దేవతల పూజ చేద్దామన్నావు.
అవును, ఏమాట?
కానీ ఒక మాట, ఈ ముచ్చట నేను పోయేమో కొడుకులతో చెప్పాను.